BCC NEWS స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 67 లక్షల విలువ గల 9 సిమెంట్ రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారితో కలిసిన పాల్గొన్న నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. విజయపురం ఎస్టీ కాలనీ నందు రోషమ్మ ఇంటి నుండి జ్యోతమ్మ ఇంటి వరకు 2 లక్షల, విజయపురం ఎస్టీ కాలనీ నందు గోవిందమ్మ ఇంటి నుండి రాంబాబు ఇంటి వరకు 8.40 లక్షలు, విజయపురం మెయిన్ రోడ్ నుండి ఉపాధి కార్యక్రమం కార్యాలయం వరకు 1.50 లక్షలు, విజయపురం ఆఫీస్ నుండి కొత్త ఇండ్ల రోడ్డు వరకు 26 లక్షలు, విజయపురం ఆర్బీకే సెంటర్ నుండి వెంకటేష్ ఇంటి వరకు 5 లక్షలు, మిట్టూరు గ్రామం నందు మునిరెడ్డి నుండి జానకమ్మ ఇంటి వరకు 4.30 లక్షలు, కోసలనగరం గారి నందు వినాయకుడి గుడి నుండి గ్రామ సచివాలయం వరకు 6 లక్షలు, కేశవపురం గ్రామం నందు టి మణి ఇంటి నుండి సుబ్రహ్మణ్యం ఇంటి వరకు 6 లక్షలు, కృష్ణా సముద్రం గ్రామం నందు దుర్గమ్మ గుడి నుండి ఓవర్ హెడ్ ట్యాంక్ వరకు 8 లక్షల. ఒక్కరోజే 9 గ్రామాల్లో 9 సిమెంట్ రోడ్లు మొత్తం 60,20,000 ఖర్చు పెట్టి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఏడాదిన్నర కాలంలోని నియోజకవర్గంలో 100 కోట్లకు పైగా రోడ్లు.
రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము వస్తాము, గతంలో కూడా మేము వచ్చాము, మేము పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నాము, మాకు కావాల్సిన ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్స్ చెప్పారు. అయితే మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ అంతా కూడా చూపించడం జరిగింది. మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ కాకుండా వాళ్ళు పక్కన ఉన్న బ్లాక్ ఇదైతే మాకు అనుకువగా ఉంటుంది, మేమంతా ఎంఎస్ఎంఈ సెక్టర్ కాబట్టి మాకు ఇది అనుకువగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళకున్న ఒపీనియన్స్ చెప్తే ఖచ్చితంగా అట్లనే కానివ్వండి, ఈ బ్లాక్ సీనే మీరు తీసుకుంటారు కానీ చెప్పేసి ఏదైతే అక్విజిషన్ కానీ బ్లాక్ సి ఉందో దాని ఇప్పుడు అక్విజిషన్ కోసమని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసాం. మనం రైతుల్లో కూడా ఈ విషయంగా చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా హర్షాతిరేకాలు బాగా వెలుబుచ్చారు. ఎందుకంటే మా దగ్గర వస్తే మంచిది, మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మాకు కావాల్సినంత కూడా జస్టిఫైబుల్ కాంపన్సేషను, అలాగే ఎంప్లాయ్మెంట్ క్రియేషను, అలాగే పొల్యూషన్ లేకుండా కూడా చేస్తే మాకు చాలు, మేము వస్తే చాలా సంతోషంగానే స్వాగతిస్తామని చెప్పేసి ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే పరిశ్రమలు వస్తే నానా రకాల డౌట్లు ఉంటాయి జనాలకు కూడా. అలాంటివి ఏమీ కూడా లేకుండా ఖచ్చితంగా మీరు రావాలి, మేము రెడ్ కార్పెట్ వేస్తున్నామని చెప్పి రైతుల నుంచి రావడం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ కల్చర్కి, ఇన్వెస్ట్మెంట్ వాతావరణానికి ప్రతిబింబిస్తూ ఉంది కోసల మండలంలో. ఇది ఒక పాజిటివ్ దృక్పథం. మామూలుగా ఏంటంటే ఇప్పుడు కూడా ఒక ల్యాండ్ అక్విజిషన్ అనగానే ఒక షౌటింగ్ మ్యాచ్ లాగా ఉంటుంది, అరుపులు జరుగుతుంటాయి. అలాంటిది ఎలాంటిది లేకుండా చాలా పీస్ఫుల్గా, చాలా సానుకూలంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, ఖచ్చితంగా పరిశ్రమ తొందరగా వచ్చే పని చూడండి అని చెప్పి మాకు వాళ్ళు ఎదురు చెప్తున్నారు. ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాను అక్కడ లోకల్ రైతులను కానీ, అలాగే కలెక్టర్ గారు కూడా ఎన్నడూ లేని విధంగా లైట్నింగ్ స్పీడ్లో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఏమాత్రం కూడా డిలే చేయకుండా స్పీడప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంతకుముందు కూడా చూసాము, ఎలాంటి తాత్పర్యం లేకుండా ఆ ప్రాసెస్ అంతా కూడా వీలైనంత వరకు స్పీడప్ చేసి అంటే మనం ఐడియాని గ్రౌండ్ చేయడానికి వాళ్ళు బాగా ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే అప్రిషియేటబుల్ జాబ్ అది. అలాగే త్వరలో నగిరి కాన్స్టిట్యున్సీలో అంటే ఇక్కడ కోసలనగరం అనేది నిండ్రకు కానీ, విజయపురానికి కానీ, నగిరి రూరల్ కానీ, నగిరి మున్సిపాలిటీకి కానీ మనం చూస్తున్నాం. రోజు బస్సులు చెన్నై పోతున్నాయి. ఎంఆర్ఎఫ్ బస్సులు కానీ, లేకపోతే ఈ ఆటో పార్ట్స్ ఇండస్ట్రీస్ కానీ, ఇవన్నీ కూడా రోజు మన దగ్గర నుంచి దరిదాపుల్లో 70-80 బస్సులు దగ్గర నుంచి పోతున్నాయి. ఇక్కడ నుంచి చెన్నై, తమిళనాడు పోయి పనిచేసుకుంటూ వస్తారు. వాళ్ళందరికీ కూడా లోకల్లోనే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేసి ఇక్కడే కాపురాలు ఉండేట్టుగా చేద్దామని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది ఫ్రూట్ఫుల్ అవుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో పబ్లికేషన్ అంతా కూడా చేసి, గెజెట్ పబ్లికేషన్ అంతా కూడా చేసి ముందుకు తీసుకెళ్తాం కూడా చెప్తా ఉన్నాం.
Okay sir. అందరికీ నమస్కారం. ఈరోజు విజయపురం మండలంలో ఇండస్ట్రీ పెట్టడానికి కోసం అసోసియేషన్ యాజమాన్యంతో, ఎమ్మెల్యే గారితో, రెవెన్యూ సిబ్బంది అందరితో ఈరోజు గ్రామ సభ పెట్టడం జరిగింది. ఈ గ్రామ సభలో రైతులతో, కామన్ మ్యాన్ జనాలతో ఎక్కడ ఏం చేయబోతున్నాము, ఎక్కడ ఏం ఇండస్ట్రీ వస్తుంది, మీకు ఎంత ల్యాండ్కి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013 మరియు 2018 పరంగా ఎంత డబ్బు వస్తుంది అంత ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మాట్లాడితే ఏపీఐఐసి ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో ఏపీఐఐసి ఒక శాఖ, ఏపీఐఐసి ఆ శాఖ ద్వారా ఇండస్ట్రీ కోసం భూమి అధికరణ ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరుగుతుంది. సో నగరి కాన్స్టిట్యున్సీలో ఈ మండలాల్లో కూడా 476 ఎకరాలు అంబత్తూర్ అసోసియేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా ఒక రిక్విషన్ పెట్టడం జరిగింది. అక్కడ ఒక 20 నుంచి 25 ప్లస్ కంపెనీస్ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి సిద్ధంగా వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ భూమి అలాట్మెంట్ చేయండి, భూమి ఇచ్చేసేయండి, ఇక్కడ ఫ్యాక్టరీ పెడతాము, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ డెవలప్ అవుతుంది. సో ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రైతులతో కూడా చర్చ చేయడం జరిగింది. రైతులు కూడా 14 లక్షల ప్రతి ఒక్క ఏకర్కి 14 లక్షల రూపాయలు పేమెంట్ చేయడం జరుగుతుంది. మరియు ఏమైనా స్ట్రక్చర్స్ ఉంటే, చెట్లు ఉంటే, బోర్వెల్ ఉంటే అది కూడా సెపరేట్గా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ ద్వారా కాన్ఫిడెన్స్ ఈరోజు క్రియేట్ చేయడం జరిగింది. రైతులు కూడా ఒప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా చెప్పారు, ఇండస్ట్రీ వస్తే ఉద్యోగం, జాబ్స్ ఎక్కడికి వస్తే చాలామంది చెన్నై ప్రాంతం, కోయంబత్తూర్, బెంగళూరు అక్కడక్కడికి వెళ్తుంటారు. సో ఒక రివర్స్ బేసిక్లీ మైగ్రేషన్ ఉంటుంది. నగరి కాన్స్టిట్యుయెన్సీ చుట్టుపక్కల ఏరియా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈరోజు సక్సెస్ఫుల్గా మీటింగ్ కంప్లీట్ అయింది.
ఇప్పుడు మనం ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. బహుశా ఒక 2 నెలలలో ఈ యాక్టివిటీ పూర్తి చేయడం జరుగుతుంది. ఆ 2 నెలల తర్వాత కంపెనీ కూడా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ ఉంటుంది, ఆ డిమాండ్ కూడా కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ వెంటనే డబ్బు పే చేస్తే వెంటనే రైతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఇక్కడ మౌలిక సదుపాయం కూడా ఇండస్ట్రీ కోసం ఏర్పాటు చేయాలి. నేషనల్ హైవే నుంచి రోడ్ కనెక్టివిటీ ఒక ఇష్యూ ఉంది, అక్కడ కూడా గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ పంపడం జరుగుతుంది. మరియు ఇక్కడ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంపెనీ కోసం ఏర్పాటు చేయాలి. మరియు నీళ్ళు అంటే వాటర్ సమస్య కూడా ఉంది, అది కూడా బేసిక్లీ ఏర్పాటు చేయాలి. ఈ మూడు బేసిక్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా సెపరేట్గా మనం పనిచేస్తాము. సో that company యాజమాన్యం కూడా ఈజీ ఉంటుంది, వాళ్ళు కూడా కాస్ట్ తగ్గాలి, వాళ్ళు కూడా కాంపిటేటివ్గా ఉండాలి. సో ఇది ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే నగరి వాళ్ళ ఇనిషియేటివ్తో ఈరోజు ఈ సభ కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళు కూడా గత ఒక సంవత్సరం నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు. నగరిలో ఒక ఇండస్ట్రీ రావాలి. గతంలో పార్లమెంట్ అసెంబ్లీలో కూడా బేసిక్లీ ఈ విషయం రేస్ చేయడం జరిగింది. సో ఈరోజు ట్రాన్స్పరెంట్గా చట్టపరంగా రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వచ్చే 2 నెలలలో ఈ ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుంది. ఇది కూడా రైతులకి చెప్పడం జరిగింది, మీ దగ్గర డాక్యుమెంట్స్ లేకుంటే కూడా మీరు 20, 25, 30 సంవత్సరాల నుంచి సాగులో ఉంటే కూడా మీకు కూడా పూర్తిగా కంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే డీకేటీలో ఎప్పుడైనా చూస్తే ఒక వెనుకబడి ప్రాంతం, వెనుకబడి కమ్యూనిటీ వాళ్ళు పనిచేస్తుంటారు. సో ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సహాయం ఉండాలి, వాళ్ళు కూడా మంచి కంపన్సేషన్ వెళ్ళాలి. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ఎక్సర్సైజ్ పూర్తి చేస్తాము. ఒక్కసారి ఇంకా గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతుంది. రైతులకి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అబ్జెక్షన్స్ ఉంటే అది కూడా చూసుకొని క్లియర్ చేస్తాం. Thank you.